ఇక కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటును ప్రకటించినప్పటి నుంచి ఈ చర్చలు ఊపందుకున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన వెలువడింది. కానీ ఎనిమిదవ వేతన సంఘం వాస్తవానికి ఎప్పుడు అమల్లోకి వస్తుంది? ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత జీతాలు ఎంత పెరుగుతాయి? అలాగే DA, టీఏ, HRA మరియు ఇతర అలవెన్సుల్లో ఎంత పెరుగుదల ఉంటుంది? ఈపీఎఫ్ గ్రాట్యుటీ ఎంత పెరుగుతుంది? ఇలాంటి ప్రశ్నలు ప్రస్తుతం అనేకం తలెత్తుతున్నాయి. ఇందులో మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయ్యి మీ మనసులో ఇలాంటి ప్రశ్నలు ఉంటే నేటి భాష్యం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు మనం ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల జీతాల నుండి అలవెన్సుల వరకు ఏమి జరుగుతుందో అని ఆలోచిస్తున్నాం. ఇక ఎనిమిదవ వేతన సంఘంపై గత సంవత్సరం నుండి చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు అమలు చేయబడిన అన్ని వేతన కమిషన్లు ప్రతి పదేళ్లకు ఒకసారి అమలు చేయబడ్డాయి. మొదటి వేతన కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఆరులో అమలు చేయబడింది మరియు అప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వేతన కమిషన్లు అమలు చేయబడుతున్నాయి. ప్రస్తుత ఏడవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ఇప్పుడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఏడవ వేతన సంఘం కమిటీ రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. అయితే ఎనిమిదవ వేతన సంఘం కమిటీ రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడింది. దీని కారణంగా ఎనిమిదవ వేతన సంఘం కమిటీ తన సిఫార్సులను కేవలం పది పదకొండు నెలల్లో ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుందని మరియు ప్రభుత్వం ఈ సిఫార్సులను జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి ముందు అంగీకరిస్తుందని, వాస్తవానికి ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని చెబుతున్నారు. ఇక జీతాల పెంపు గురించి మాట్లాడుకుంటే ఏడవ వేతన సంఘం అమలు చేసినప్పుడు జీతంలో పద్నాలుగు శాతం పెరుగుదల ఉంది. కానీ ఈసారి జీతంలో ఇరవై నుండి ముప్పై శాతం పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు. అలాగే కనీస ప్రాథమిక వేతనాన్ని నిర్ణయించడంలో ఫిట్మెంట్ అంశం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ప్రకారం రెండు పాయింట్ యాభై ఏడు ఫలితంగా కనీస వేతనం పద్దెనిమిది వేలు అయింది. ప్రతిపాదిత ఎనిమిదవ వేతన సంఘంలో ఇది వన్ పాయింట్ నైంటీ లేదా టూ పాయింట్ జీరో ఎయిట్ లేదా టూ పాయింట్ ఎయిటీ సిక్స్ కావచ్చని అంచనా వేయబడింది. దీనివలన మూల వేతనంలో గణనీయమైన పెరుగుదలకు దారితీస్తుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ప్రకారం వన్ పాయింట్ నైంటీ ఉండే అవకాశం ఉంది. ఇది జరిగితే ప్రభుత్వ ఉద్యోగులకు కనీసం జీతం పద్దెనిమిది వేల నుండి ముప్పై నాలుగు వేలకు పెరిగే అవకాశం ఉందని మీడియా నివేదిక పేర్కొంది. అలాగే ప్రస్తుతం కనీస పెన్షన్ తొమ్మిది వేలుగా ఉంది. కానీ ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత కనీస పెన్షన్ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. కనీస పెన్షన్ పదిహేను వేల నుండి ఇరవై వేల రూపాయల వరకు ఉంటుందని, గరిష్ట పెన్షన్ దాదాపు లక్షా పాతిక వేలు ఉంటుందని చెబుతున్నారు. అలాగే ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత DA సున్నాగా మారవచ్చని చెబుతున్నారు. లేదా అప్పుడు యాభై శాతం DA సున్నాకి తగ్గించబడుతుంది మరియు తదుపరి DA ప్రకారం ప్రయోజనం ఇవ్వబడుతుంది. ఎనిమిదవ వేతన సంఘం రవాణా భత్యం టీఏ మరియు ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏలను కూడా మెరుగుపరుస్తుంది. కానీ ఈ అలవెన్సులు వాస్తవానికి ఎంత పెరుగుతాయో ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలు వెలుగులోకి వచ్చిన తర్వాతే పూర్తిగా స్పష్టమవుతుంది.